Okay, hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ప్రస్తుతానికి పొలంలో ఉండా. ఒక పక్క పార, ఒక పక్క కొడవలితో. ఏంటంటే చీకట్లో పాలు పెట్టేసి వచ్చేసాను. వచ్చేసి ఇంకా ఓ పక్క నీళ్ళు మడవ పట్టుకుంటా ఓ పక్క గడ్డి కోస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు మీకు తెలియనిది ఏముంది, ఇంటి దగ్గర బర్రె ఉంది కదా, సో అందుకోసమే గేదె కోసం గడ్డి అయితే కోచ్చా, ఓ పక్క నీళ్ళు కడుతున్నా. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ గడ్డి కోయడానికి ఇంకొక రౌండ్ కోసినంటే గడ్డి కోసేది అయిపోతుంది. ఇంకా 12 వరకు అయితే నీళ్ళు కట్టాల్సిందే. అది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నీళ్ళు కట్టేస్తున్నాను, గడ్డికి గడ్డి కోసేస్తున్నాను అనమాట. ఇదేంటంటే ఈ ఒక్కదానికి ఎందుకు తెచ్చినానంటే ఇది పారలేదు ఫ్రెండ్స్, ఇది మధ్యలో ఆగిపోయింది అనమాట. సో దానికి దీనికి మళ్ళీ పెట్టాను. చూసుకోవాలి కదా, ఊరికి కట్టేసినామంటే కట్టేసినట్టయితే ఎట్టా, అన్నీ కరిచినాయా లేదా అన్ని సార్లు అని చూసుకోవాలి కదా. సో అవన్నీ అయితే బాగా తడిసినాయన్నమాట. ఇది ఏంటంటే కిందికి వెళ్ళలేదు, మధ్యలోనే ఆగిపోయినాయి. అందుకోసమే దాన్ని మళ్ళీ ఒక పాలుతో పెట్టేశాను. భలే ఉంది కదా మొక్కజొన్నల మధ్య కాలువ నీళ్ళు. సో ఇక్కడ పెట్టాను అనమాట అసలైన మడవ. ఇది పారాలండి, ఇంకా చాలాసేపు పారాలి. ఎందుకంటే ఇది ఒకే సాల్లో నుంచి వెళ్ళి రెండు కైలు పారాలన్నమాట. అందుకని చాలాసేపు పారాలండి. ఫైనల్గా ఏంటంటే ఆయన రెండు మోటార్లు ఆఫ్ చేసి ఉన్నాడు, ఎందుకంటే మందు చల్లిట్టున్నాడు, గడ్డి మందు. ఓకే ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది కదా, అందుకోసమే పక్కన మొక్కజొన్న కంకి అయ్యిందనమాట. బాగుంది స్వీట్ కార్న్. భలే.
అందరు కాల్చుకొని ఉడకబెట్టుకొని తింటారు కదా, అది వేస్ట్. ఇట్లా పచ్చి పచ్చి తింటేనే బాగుంది టేస్ట్, సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. అద్భుతంగా ఉంది. మీరు ఎవరైనా ఇలా పచ్చి పచ్చిగా తిన్నారో లేదో చిన్న కామెంట్ పెట్టండి. నాకైతే మాత్రం బాగుంది ఫ్రెండ్స్. వచ్చేసాం గడ్డి కాడికి. గడ్డి కోసేసినామంటే ఇంకా ఇంతకు వచ్చి ఈరోజు గడ్డి కోసే పని అయిపోతుంది ఫ్రెండ్స్. కోస్తాం, బాయ్ బాయ్, మళ్ళీ వచ్చా. ఎంత గడ్డి కోసేస్తా.
చూడు నువ్వు ఇట్ట కాల్చిందే.
కానీలే, కానీలే.
ఐదు పెట్టారా?
బర్రేసను.
ఈ వాళ్ళు ఎవరు కూర్చురా?
అవునేంట్రా?
మేము కూర్చుని వచ్చే ఆవలు పోయాలా, ఇవలు పోయాలా, కురవట్ట సాంప్రదాయంగా అవలు ఇవలు పోయాలా.
కానీలే. అగో. మే అరసకరే.
ఒక్క రాఖీ కాదు, ఇది రెండు రాఖీలు కదా.
ఒక్క రాఖీ నీకు ఇచ్చేది చాలు.
ఎన్ని రోజులు అవుతుందిరా నీకు కట్టక? 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అవుతుంది.
ఏ నీ పెద్దక్కది ఏమైనా కడతా తల్లి? సచ్చింది పోయింది అంతే. ఇంటికి వచ్చినా కూడా మాట్లాడాను.
అవన్నీ నాయేలేరా, నువ్వు నోరు మూసుకోరా. ఎన్ని నాయే రాఖీలన్నీ.
ఎందుకు మాట్లాడుతున్నావు?
రెండు రాఖీలు.
అంటే రెండు లడ్లు పెట్టాలా? ఒక లడ్డు ఎందుకు పెట్టినా మనం? రెండు రాఖీలు కడుతున్నాం కాబట్టి రెండు లడ్లు పెట్టాలా?
కరెక్ట్ చెప్పింది మా మేనకోడలు.
ఒక లడ్డు పెట్టి రెండు రాఖీలు.
ఇది బాగుంటాయని తీసుకున్నాను. కట్టాలని నాకు ఇష్టం.
అవి కడితే 2 రోజులు 3 రోజులకు పోతాయి.
అయినా కానీ పర్లేదు.
అయ్యే కట్టుకోవాల్సింది కదా. వద్దా?
<laughs>
ఓ, అర్రే బంధము.
సోత్రం.
చెల్లెలు అనుబంధం.
జన్మ జల్లు జల్లు జల్లు.
అచింత నీకు నీ మీద నీకు నువ్వే వేసుకున్నావా?
ఎవరు పెద్ద మీ ఇద్దరికల్లా? ఎవరు మా పెద్ద, ఎవరు పెద్ద అయితే వాళ్ళు వేయాలా?
వాడే పెద్దలు.
అయితే కూర్చొని ఉంటాం ఇంకా.
అన్న అనాలి కదా నువ్వు. అన్న, అన్న, అర్జున్ అన్న, లేరా? లేలో.
చాలా బ్లాక్ అవుతుంది.
లేమా?
పిల్ల సుఖంగా నిండు నూరేళ్ళు బతుకు తల్లి.
సూపర్. ఎవరన్నా రాఖీలు కట్టుకున్నారు, కట్టుకోవచ్చు.
ఆడబెట్టు.
నేను కట్టుకో.